నమస్తే అండి, welcome to my channel Kalyan Property Hyderabad. నేను Kalyan Srigiriraju. Welcome to my channel. ఇవాళ మీకు హయత్ నగర్ యువతర మీకు పుల్లారెడ్డి స్వీట్స్ హయత్ నగర్ బస్ డిపోకి జస్ట్ ఆపోజిట్లో మీకు పుల్లారెడ్డి స్వీట్స్ ఒకటి ఉంటుందండి. లెక్చరర్స్ కాలనీ అంటారు దాన్ని. కరెక్ట్గా దానికి బ్యాక్ సైడ్లో మీకు జస్ట్ వాకబుల్ టు డిస్టెన్స్లో 2300 పర్ ఫ్లోర్ SFT చొప్పున ఒక కాన్సెప్ట్లో ఉన్నటువంటి పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్ ఉన్నటువంటి ఒక ఫ్లాట్స్ని తీసుకొచ్చాను. ఎక్స్క్లూసివ్గా మన ఛానల్లోనే ఉంటుందండి ఈ Kalyan Property Hyderabad అండ్ మా పార్ట్నర్ ఛానల్స్ రెండిట్లో మీకు ఈ ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఒకటి సంయుక్త ప్రాపర్టీస్, ఇంకోటి శ్రీహర్ష రియల్ ఎస్టేట్స్ ప్రాపర్టీస్ ఛానల్ అండి. ఈ వీటిల్లో మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించింది ఎక్స్క్లూసివ్గా అందుబాటులో ఉంటాయి, మీరు చూడొచ్చు, కొనుక్కోవచ్చు అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ఫర్దర్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది సెమీ ఫినిష్డ్ అండి. ఆల్మోస్ట్ 80% వరకు కంప్లీట్ అయిపోయిందండి ఇది ఈ ప్రాజెక్టు. ఇది మీకు సౌత్ ఫేసింగ్ మెయిన్ రోడ్ ఉంది, లోపల నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ మీకు చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రాపర్టీని చూడమని నేను కోరుతున్నా. ప్లీజ్ నాతో కంటిన్యూ అవ్వండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి వీడియో కోసం అని. ఇది మనం ఇట్లా లిఫ్ట్ నుంచి బయటికి రాగానే అటువైపు రైట్ సైడ్లో లిఫ్ట్ కనిపిస్తుందండి. అక్కడి నుంచి ఇది నార్త్ వైపు మనకి కాన్సెప్ట్ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు మీరు. ఈ భాగం నుంచి ఇటు మీరు చూసినట్టయితే ఇది మెయిన్ డోర్గా ఇవ్వడం జరుగుతుందండి. విత్ ఇన్ షార్ట్ అన్ని కూడా కంప్లీట్ అవుతాయి. ఇది సిట్ అవుట్ కింద వీళ్ళు ఇవ్వడం జరుగుతుందండి, చూడొచ్చు. ఇది సిట్ అవుట్. ఇక్కడ నుంచి మనం ఇలా లోపలికి వచ్చినట్టయితే డైనింగ్ కూడా రావటం జరిగింది. ఈ డైనింగ్కి ముందర ఇంకొక చిన్నటువంటి సిట్ అవుట్, ఇది హోమ్ థియేటర్ సిస్టమ్ లాగా కానీ అలా మీరు ఏదైనా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరు అటు నుంచి చూడొచ్చు. అది ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ వీలు కోసం ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మీకు ఇది థర్డ్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది, అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ భాగానికి ఇట్లా ఇవన్నీ కూడా 75% వర్కౌట్ అయిపోయిందండి. మిగతా కూడా కంటిన్యూగా అవుతూ ఉన్నాయి. ఇట్లా మీకు ఈస్ట్ వైపు కూడా ఒక బాల్కనీ రావటం జరిగిందండి. ఇది బాల్కనీ. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది పూజ రూము. ఇక్కడ నుంచి మీకు డైనింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. విత్ ఓపెన్ కిచెన్ తోటి అటు పక్కకి కిచెన్ రావడం జరుగుతుంది. ఇటువైపు మీకు ఓపెన్గా డైనింగ్ అనేది రావడం జరిగింది. వెరీ స్పేషియస్గా ఉన్నటువంటిది మీకు వస్తుంది. ఇటు నుంచి ఇటు రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఇది master bedroom with attached bathroom వస్తుందండి. స్పేషియస్గా ఉన్నటువంటి flat 2300 UDS 78 గజాలు రావటం జరుగుతుందండి UDS. దీనికి ఆనుకొని ఇటుపక్కకి మీకు ఇంకొక బెడ్రూమ్ వస్తుంది. దానికి ముందర అటాచ్డ్ కాకుండా కామన్ టాయిలెట్ కూడా ఒకటి రావడం జరిగింది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా వెరీ స్పేషియస్. మనం రెండో ఫ్లోర్ చూస్తున్నామండి. వెంటిలేషన్ కూడా చూడొచ్చు, చాలా బాగా ఉంది. With in 1 month or 1.5 మంత్లో మీకు కంప్లీట్గా వర్క్ అయిపోతుందండి. ఇది కరెక్ట్గా రాబోయే అప్కమింగ్ మెట్రో స్టేషన్ ఏదైతే ఉందో అది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇటు హయత్ నగర్ వరకు ఎల్బీ నగర్ నుంచి కనెక్టివిటీ రావడం జరుగుతుంది. అది మీకు చాలా దగ్గరగా ఉంటుంది. At about 100 to 150 meters దూరంలో ఉన్న మెయిన్ రోడ్ ఉంటుంది. ఇది వీళ్ళు చెప్తున్నటువంటి ప్రైస్ ఆల్మోస్ట్ 1 crore 25 lakhs అనేది ఆల్మోస్ట్ ప్రైస్ అండి. ఇందులో GST ఒకటి మటుకు మీరు ఇంకా ఓసీ రాలేదు కాబట్టి అది ఒకటి మీరు కట్టుకోవాల్సి వస్తుంది. ఇంక్లూడింగ్ అమ్యూనిటీస్ తోటి వాళ్ళు చెప్తున్న రేట్ అండి. దీని గురించి ఒకసారి మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. ఇది వచ్చేసి మీకు 2300 పర్ ఫ్లోర్ 1 కాన్సెప్ట్, 5 ఫ్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయండి. 1 2 3 4 5. ఎవరన్నా ఒకటేసారి గ్రూప్లో కొనుక్కోవాలంటే కూడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రేట్ వచ్చి 1,25,00,000. ప్రాపర్టీ చూపించడానికి 5 రూపాయలు మేము ఏం పైసలు తీసుకోమండి. ప్రాపర్టీ కొనుక్కుంటే మటుకు ఫైనల్ రేట్ మీద మాది 1% ఉంటుంది. ప్లీజ్ ఇదంతా పూర్తిగా చూడండి. ఇష్టపడే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much. This is Kalyan.